హాయ్ హలో అందరికీ good morning, good afternoon friends, welcome back to our channel shrinivasdasariteluguvlogs. So friends, మరి ఈ రోజు వ్లాగ్స్లో మరి చూసుకుంటే మనము ఇక్కడ జానపద విజ్ఞానం, ఓకేనా, జానపద విజ్ఞానం అనే టాపిక్ గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇందులో కొన్ని ఇంపార్టెంట్ టాప్ విషయాలు ఉన్నాయి. ఆ విషయాలన్నీ కూడా అడగొచ్చు, ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ మనం చూడండి, జానపద విజ్ఞానంలో ఏ ఏ పరిశోధనలు జరిగినాయి, ఎంతమంది పరిశోధకులు ఉన్నారు అనే విషయాలు తెలుసుకుందాం. ఆ గ్రంథాల పేర్లు ఏమిటి, ఇవన్నీ కూడా వస్తాయి. మరి వీడియోని పూర్తిగా చూడండి, ఓకేనా, స్కిప్ చేయకుండా సెకండ్ టు సెకండ్ చూడండి, చాలా ఉపయోగపడుతుంది వీడియో. ఇక్కడ చూసుకుంటే మరి మౌఖిక జానపద విజ్ఞానం, సాంఘిక జానపద ఆచారాలు, ఇవి మనకు ఎగ్జామ్లో అడుగుతాడు, ఓకేనా. మౌఖిక జానపద విజ్ఞానం అంటే ఏమిటి, అందులో ఏముంటాయి, మరి జానపద గేయాలు, కథా గేయాలు, జానపద పురాణాలు, ఇతిహాసాలు, గద్య కథనాలు, సామెతలు, పొడుపు కథలు, ఇవన్నీ కూడా ఉంటాయి. ఇక్కడ మనం చూసుకుంటే నెక్స్ట్ సాన సాంఘిక జానపద ఆచారాలు చూసుకుంటే మరి పుట్టుక, వివాహం, మరణం, వీటికి సంబంధించినటువంటి ఆచారాలు, కుటుంబం, సంబంధ బాంధవ్యాలు, పండుగలు, వినోదాలు, ఆటలు, జానపద వైద్యం, మతం, నమ్మకం మొదలైనవన్నీ కూడా ఉంటాయి. ఇవన్నీ మీరు వీడియోని పాస్ చేసుకుని రాసుకోండి, ఓకేనా. ఇంకా చూసుకుంటే వస్తు సంస్కృతి చూసుకుంటే మరి ఈ భౌతిక జీవితానికి సంబంధించినటువంటి వస్తువులు వాళ్ళు ఏవైతే కళారూపాల్లో ఉపయోగిస్తారో, వస్త్రధారణ, ఓకేనా, సంగీతానికి సంబంధించినటువంటి వస్తువులు అవన్నీ కూడా ఇందులో మనకు వస్తాయి, ఓకేనా. చిత్రకళ, వాస్తుకళ, వృత్తుల పరికరాలు, దుస్తుల అలంకరణ, ఆభరణాలు, ఆహార సామాగ్రి, పూజా సామాగ్రి, శిలా విగ్రహాలు, దారు విగ్రహాలు, ఇట్లాంటి వస్తు రూపాంశాలు అన్నీ కూడా మరి ఈ వస్తు సంస్కృతి కిందికి రావడం జరుగుతుంది, ఓకేనా. నెక్స్ట్ చూసుకుంటే మరి జానపద కళలు. ఇందులో మనకి కళలు ఏమున్నాయి, సంగీతం, నృత్యం, అభినయం, ఆ కళలన్నీ కూడా మరి జానపద కళల కిందికి వస్తాయి. ఇందులో కొన్ని చూసుకుంటే మనం గాత్ర సంగీతం, వాద్య సంగీతం, తోలుబొమ్మలాటలు, యక్షగానం, వీధి భాగవతం, కోలాటం, పగటి వేషాలు, బహురూపల గారడి, ఎన్నైతే కళారూపాలు ఉన్నాయో జానపద విజ్ఞానంలో ఇక్కడ అవన్నీ కూడా మనకు మరి ఇక్కడ రావడం జరుగుతుంది. నెక్స్ట్ మరి ఈ జానపద సాహిత్యాన్ని కొంతమంది పరిశోధకులు కొన్ని పేర్లు పెట్టి పిలవడం జరిగింది సాహిత్యకారులు. ఇక్కడ చూసుకుంటే మరి దేశీ సారస్వతం అని శ్రీపాద గోపాలకృష్ణమూర్తి గారు పిలవడం జరిగింది. ఈ పేర్లు రాసుకోండి. నెక్స్ట్ ప్రజావాంగ్మయం అని కండవల్లి లక్ష్మీరంజనం గారు చెప్పడం జరిగింది. పదవాంగ్మయం అని తల్లావజ్జల శివశంకర శాస్త్రి గారు చెప్పడం జరిగింది. మధుర గీతాలు అని వేటూరి ప్రభాకర శాస్త్రి గారు చెప్పడం జరిగింది. అనాదృత వాగ్మయం, ఓకేనా, వనాదృత అనాదృత వాగ్మయం అని మల్లంపల్లి సోమశేఖర శర్మ గారు పిలవడం జరిగింది. కొన్ని ఈ విధంగా ఇంకొన్ని చూసుకుంటే మరి జానపద ఇక్కడ మనకు కొంతమంది పరిశోధకులు ఇక్కడ మరి అంటే జానపద పరిశోధన గ్రంథాలు, ఓకేనా, జానపద సాహిత్యం మీద చేసినటువంటి పరిశోధన గ్రంథాలు చూసుకుంటే మరి జానపద గేయ సాహిత్యం బిరుదరాజు రామరాజు మనకు వచ్చినటువంటి మొట్టమొదటి జానపద గేయ సాహిత్య గ్రంథం అని చెప్పొచ్చు, ఓకేనా, బిరుదరాజు రామరాజు. మరి నెక్స్ట్ జానపద గేయగాథలు నాయని కృష్ణకుమారి, తప్పకుండా క్వశ్చన్లో అడిగే అవకాశం ఉంటుంది. బిరుదరాజు రామరాజు కావచ్చు, నాయని కృష్ణకుమారి కావచ్చు, ఓకేనా. నెక్స్ట్ జానపద కళా సంపద తూమాటి దొనప్ప, ఓకేనా. తూమాటి దొనప్ప నెక్స్ట్ జానపద కళారూపాలు మిక్కిలినేని రాధాకృష్ణ. ఓకేనా? ఇందులో నుంచి ఈ బుక్ చదవండి. మరి కొన్ని జానపద కళారూపాలకు సంబంధించినటువంటి ఎగ్జామ్స్లో అడిగే అవకాశము ఉంటుంది. అంటే ఏ ప్రాంతంలో ఏ జానపద కళ ఉంది అనేది తెలుస్తుంది మనకు. నెక్స్ట్ వీరగాథ వాంగ్మయం మనకు తంగిరాల వెంకట సుబ్బారావు. ఓకేనా? వీరగాథ వాంగ్మయం తం తంగిరాల వెంకట. ఇంకా నువ్వు శ్రామిక గేయాలు ఉంటుందండి. శ్రామిక గేయాలు గోపు లింగారెడ్డి ఉంటుంది. ఓకేనా? ఇక్కడ మరి తూమాటి దొనప్ప ఇంకొక గ్రంథం ఉంటుంది, అంటే అది మనకు మాండలిక వృత్తిపద కోశం ఉంటుంది. ఏందో కామెంట్ చేయండి. జానపద కళా సంపద, అలాగే ఇంకొకటి మాండలిక వృత్తిపద కోశం ఉంటుంది తూమాటి దొనప్ప గారిది, కామెంట్ చేయండి. ఇక్కడ మనకు బిరుదరాజు రామరాజు, నాయన కృష్ణకుమారి, మరి వీళ్ళ గురించి తప్పకుండా అడిగే అవకాశము ఉండొచ్చు. ఇవన్నీ రాసుకోండి. ఇంకా కొన్ని ఇక్కడ చూసుకుంటే యక్షగాన వాంగ్మయం, ఇది కూడా చాలా ఇంపార్టెంట్ అండి. యక్షగాన వాంగ్మయం వచ్చేసి మనకు ఎస్వి జోగారావు. ఓకేనా? ఎస్వి జోగారావు. నెక్స్ట్ జానపద కథాస్రవంతి కె సుమతి. కె సుమతి కూడా చాలాసార్లు ఎగ్జామ్లో అడగడం జరిగిందండి. నెక్స్ట్ జానపద సాహిత్యం పురాగాథలు, ఇవి కూడా చాలాసార్లు అడగడం జరిగింది, రావి ప్రేమలత. ఓకేనా? తెలుగు సామెతలు చిలుకూరు నారాయణరావు, స్త్రీల రామాయణ పాటలు మరి శ్రీపాద గోపాలకృష్ణమూర్తి. ఇక్కడ ఇచ్చినటువంటి ప్రతి ఒక్క గ్రంథము జానపద గ్రంథం చాలా ఇంపార్టెంట్, ప్రతి ఒక్కటి గుర్తుపెట్టుకోండి, ఎగ్జామ్లో ఏదైనా అడగవచ్చు. ఓకేనా? చాలా ఇంపార్టెంట్ ఇవన్నీ కూడా. నెక్స్ట్ మరి ఆశ్రిత కులాలు, ఇక్కడ నేను కొన్ని ఇచ్చిన రెండు మూడే, చాలా ఉంటాయి, ఒకసారి చూడండి. మనకు మద్దిరెడ్డి బుక్లో కానీ ఏ పబ్లికేషన్లో చూసినా మీకు దొరుకుతాయి, లేదంటే జానపద కళ. ఓకేనా? ఇక్కడ మరి పిచ్చుక గుంట్లు, ఓకేనా, రెడ్డి కులాలను అడుక్కోవడం జరుగుతుంది. ఓకేనా? అలాగే వీరముష్టి వారు మరి వైశ్యులను అడుక్కోవడం జరుగుతుంది. భట్రాజులు అంటే క్షత్రియులను అడుక్కోవడం జరుగుతుంది. ఓకేనా? మరి విప్ర వినోదులు అంటే బ్రాహ్మణాశ్రిత, మరి బ్రాహ్మణులు విప్ర వినోదులు అడుక్కోవడం జరుగుతుంది. ఇంకా చాలా రకాలు ఉంటాయి, అన్ని కులాలకు సంబంధించి ఒక్కొక్కటి ఉంటుంది. ఇంతకుముందు వీడియోలలో చెప్పిన ఎవరైనా చూస్తుంటే కామెంట్ చేయండి. ఇక్కడ చూసుకుంటే మరి ఈ ఆశ్రిత కులాల మీద ఒకసారి మనకు పరిశోధన చేయడం జరిగింది. ఎవరంటే మరి ఆశ్రిత కులాలు పులికొండ సుబ్బాచారి. ఓకేనా? పులికొండ సుబ్బాచారి గారు మరి ఈ ఆశ్రిత కులాల మీద పరిశోధన చేయడం జరిగింది. ఓకేనా? పులికొండ సుబ్బాచారి ఆశ్రిత కులాలు అని తన యొక్క పరిశోధన గ్రంథం అయితే ఉంది, రాసుకోండి. ఇంకా కొన్ని మీరు కులాలను ఏమేమి ఆశ్రిత కులాలు ఉన్నాయో అవన్నీ కూడా చూసి చదివే ప్రయత్నం చేయండి. ఓకేనా? ఇక్కడ కొన్ని నెక్స్ట్ మరి జానపద సిద్ధాంతాలు కొన్ని మనకు పాశ్చాత్యులు ఇచ్చినటువంటి ఆ సిద్ధాంతాలను ఒకసారి చూసుకుంటే మరి మానవ శాస్త్రీయ సిద్ధాంతం ఆండ్రూ లాంగ్, మనకు లాస్ట్ టైము గురుకులాల ఎగ్జామ్లో అడగడం జరిగింది. భరతమూల సిద్ధాంతం ఓకేనా థియోడార్ బెన్ఫే, వలసవాదం కూడా థియోడార్ బెన్ఫే. ఓకేనా? థియోడార్ బెన్ఫే వలసవాదం. నెక్స్ట్ ఇండో యూరోపియన్ సిద్ధాంతం గ్రిమ్ సోదరులు. ఓకేనా? ఇండో యూరోపియన్ సిద్ధాంతం గ్రిమ్ సోదరులు. నెక్స్ట్ స్వప్నమూల సిద్ధాంతం. ఓకేనా? స్వప్నమూల సిద్ధాంతం లుడ్విగ్ మరియు లెస్నర్. ఓకేనా? లుడ్విగ్ మరియు లెస్నర్ ఈ స్వప్నమూల సిద్ధాంతం. ఈ సిద్ధాంతాలు, ఈ వాదాలు, ఈ గ్రంథాలు, ఈ పరిశోధన గ్రంథాలు, పరిశోధకులు ఏదైనా మనకు ఎగ్జామ్లో అడిగే అవకాశము ఉండొచ్చు. కాబట్టి ప్రతి ఒక్కటి కూడా బిట్ టు బిట్ మీరు చదివే ప్రయత్నం. నెక్స్ట్ చారిత్రక భౌగోళిక సిద్ధాంతం ఫిన్నిస్ వాదం అంటే దీన్నే మరి ఫిన్నిస్ గారు చేయడం జరిగింది. చారిత్రక భౌగోళిక సిద్ధాంతం ఫిన్నిస్. ఓకే, నెక్స్ట్ ఇక చూసుకుంటే మరి కొన్ని ఒక థర్టీ ఫోర్ ఫార్టీ ఉన్నట్టున్నాయి ఆ క్వశ్చన్స్ అన్నీ కూడా చాలా ఇంపార్టెంట్ చూసుకోండి. ఇక్కడ బిట్స్ అన్నీ కూడా. folklore అంటే ఏమిటి? ఓకేనా, folklore అంటే ఏమిటి డైరెక్ట్ వెళ్ళిపోదాం. మరి మనకు ఇక్కడ జానపద విజ్ఞానం, ఆప్షన్ టూ సరైన సమాధానం, జానపద విజ్ఞానం. నెక్స్ట్ జానపద గేయాల యొక్క ప్రధాన లక్షణం చూసుకుంటే కొన్ని ఉంటాయి మనకు, ఒక ఆరు ఉంటాయి. ఇక్కడ ఒకటి చెప్పుకుందాం మనం. ఇక్కడ మరి ఏంటంటే మరి ఆశు రచన ఉంటుంది. ఓకేనా, ఆప్షన్ త్రీ చూడండి మనకి ఇక్కడ ఆశు రచన అనామక కర్తృత్వం. ఓకేనా, ఎవరు రాసారో తెలియదు, ఆశువుగా చెప్పగలరు. ఓకేనా, దానికి ఎటువంటి పూరణ గ్రంథాలు అనేవి మరి ఉండవు, రిఫరెన్స్ గ్రంథాలు అనేవి ఉండవు. నెక్స్ట్ ఇక్కడ చూసుకుంటే మరి ఆంధ్రుల జానపద సాహిత్య సేకరణలో తీవ్రమైన కృషి చేసిన వారు. ఓకేనా, ఆర్వీఎస్ సుందరం, నేదునూరి గంగాధరం, జిఎస్ మోహన్, బీదరాజు రామారావు అని చెప్పడం జరిగింది. మరి నేదునూరి గంగాధరం గారు చేయడం జరిగింది, చాలా ఎక్కువ సేకరణ చేయడం జరిగింది. పాటలు, జానపద గేయాలు, సాహిత్యం అంతా కూడా చేయడం జరిగింది. నేదునూరి గంగాధరం ఒక ఏఐలో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లో ఒక చిన్న వీడియో చేసినా చూడండి వాళ్ళు దొరికితే. నెక్స్ట్ చూడండి, జానపద వాంగ్మయోద్ధారక బిరుదాంకితులు. జానపద వాగ్మయోద్ధారక బిరుదాంకితులు మరి నేదునూరి గంగాధరం, బీదరాజు రామరాజు, తంగిరాల వెంకట సుబ్బారావు, ఆర్వీఎస్ సుందరం అని చెప్పింది. ఆన్సర్ వన్ మనకు వచ్చేసి ఆప్షన్ వన్ నేదునూరి గంగాధరం, జానపద వాంగ్మయోద్ధారకుడు నేదునూరి గంగాధరం. నేదునూరి గంగాధరం రచనలు చాలా ముఖ్యమైనండి. వరుస క్రమం చూసుకోండి ఒకసారి, అడిగే అవకాశం ఉండొచ్చు. నెక్స్ట్ శారదా కాండ్రు ఏ ప్రాంతానికి చెందినవారు అన్నాడు. శారదా కాండ్రు ఏ ప్రాంతానికి చెందినవారు అన్నాడు. తెలంగాణ, కోస్తాంధ్ర, రాయలసీమ, బీదర్ అని చెప్పిండు. మనకు ఆప్షన్ వన్ తెలంగాణ సరైన సమాధానం. ఓకేనా. నెక్స్ట్ క్వశ్చన్, తోలుబొమ్మలాట. తోలుబొమ్మలాట జానపద విజ్ఞానంలో ఏ విభాగానికి చెందింది? తోలుబొమ్మలాట జానపద విభా విజ్ఞానంలో ఏ విభాగానికి చెందింది మరి మనకు వచ్చేసి మరి ఇక్కడ జానపద కళలు. ఓకేనా, ఆప్షన్ ఫోర్ జానపద కళల కిందకి వస్తుంది మనకు ఈ తోలుబొమ్మలాటలు. ఓకేనా. నెక్స్ట్ జానపద తెలుగు జానపద సాహిత్యాన్ని మానవ శాస్త్ర దృష్టితో పరిశీలించి పరిశీలించిన తొలి మహిళా పరిశోధకురాలు అని చెప్పిండు. తెలుగు జానపద సాహిత్యాన్ని మానవ శాస్త్ర దృష్టితో పరిశీలించిన తొలి మహిళా పరిశోధ తొలి మహిళా పరిశోధకురాలు ఎవరు ఇంకా మనకున్నది మరి ఆప్షన్ వన్ నాయని కృష్ణకుమారి గారు. ఏంటిది మరి అదంటే మనకు జానపద గేయ గాథలు. ఓకేనా, జానపద గేయ గాథలు నాయని కృష్ణకుమారి గారు. నెక్స్ట్ యక్షగానం దేనికి సంబంధించింది? యక్షగానం దేనికి సంబంధించింది అన్నాడు. మరి జానపద కళ, శిల్పకళ, నాట్యకళ, అదృశ్యకళ ఇవన్నీ కూడా మనకు జానపద కళల కిందకి వస్తాయి. ఓకేనా, యక్షగానం, తోలుబొమ్మలాట, ఇంకే అయితే మనకు కళలు ఉన్నాయో అవన్నీ కూడా మనకు జానపద కళల కిందకే రావడం జరుగుతుంది. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి, ఇక్కడ చూడండి మరి ఇది ఈ వరుస క్రమం పసిడి పలుకులు, మిన్నేరు, సెలయేరు, మున్నేరు, జానపద రచనలు ఇవన్నీ కూడా మరి నేదునూరి గంగాధరం గారివే. ఓకే, ఆప్షన్ త్రీ మనకు సరైన సమాధానం, నేదునూరి గంగాధరం గారి. ఈ వర్షక్రమం చూసుకోండి ఒకసారి మీరు. వర్షక్రమం నేను ఏ వీడియో చేసినా షార్ట్ వీడియో ఉంటుంది, వీలైతే డిస్క్రిప్షన్లో ఇస్తాను, లేదంటే మీరు ఎక్కడైనా ఎత్తుకు చూడండి. ఓకేనా, ఆప్షన్ త్రీ మనకు నేదునూరి గంగాధరం, పసిడి పలుకులు, మిన్నేరు, మున్నేరు, సెలయేరు ఇవన్నీ కూడా చాలా ముఖ్యమైనటువంటి రచనలుగా చెప్పుకోవాలి. వరుసక్రమం ఇంతకుముందు ఎగ్జామ్లో అడగడం జరుగుతుంది, అందుకోసమే నేను చెప్పడం జరిగింది, ఇంతకుముందు అడగడం జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్, వీళ్ళందరూ ఇంపార్టెంటే. నెక్స్ట్ జానపద సాహిత్య స్వరూపం ఎవరి రచన? జానపద సాహిత్య స్వరూపం ఎవరి రచన? నేదునూరి గంగాధరం, ఆర్వీఎస్ సుందరం, జిఎస్ మోహన్, బిరుదరాజు రామరాజు అన్నాడు. సో ఇక్కడ మనకు ఆన్సర్ వచ్చేసి మరి ఆర్వీఎస్ సుందరం సరైన సమాధానం. ఆప్షన్ టూ ఆర్వీఎస్ సుందరం సరైన సమాధానం. ఈ క్వశ్చన్ చూడండి, జానపద కళా సంపద పేరుతో ఎనిమిది ఉత్తమ వ్యాస సంపుటాలను ఎవరు వెలువరించారని చెప్పిండు. జానపద కళా సంపద పేరుతో ఎనిమిది ఉత్తమ వ్యా వ్యాస సంపుటాలను ఎవరు వెలువరించారన్నాడు. నేదునూరి గంగాధరం, ఆర్వీఎస్ సుందరం, తంగిరాల వెంకట సుబ్బారావు, తూమాటి దొనప్ప అని చెప్పడం జరిగింది. సో ఇక్కడ మనకి ఆన్సర్ వచ్చేసి మరి తూమాటి దొనప్ప, ఆప్షన్ ఫోర్ సమాధానం తూమాటి దొనప్ప. జానపద కళారూపాలపై విశిష్ట గ్రంథం రచన పన్నెండో క్వశ్చన్ చూడండి. జానపద తెలుగు వారి జానపద కళారూపాలు, ఓకేనా, తెలుగువారి జానపద కళారూపాలు అని ఇక్కడ మనకు మరి ఆప్షన్ ఫోర్ మిక్కిలినేని రాధాకృష్ణమూర్తి గారు రచించడం జరిగింది. ఆప్షన్ ఫోర్ మిక్కిలినేని రాధాకృష్ణ, తెలుగువారి జానపద కళారూపాలు గ్రంథం పేరు, ఓకేనా. చాలా ఇంపార్టెంట్. మీరు ఒక గూగుల్లో పీడిఎఫ్ దొరుకుతుంది, కావాలంటే డౌన్లోడ్ చేసుకొని చదవండి. మనకు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి ఎన్ని జానపద కళారూపాలు ఉన్నాయో వాటన్నిటి గురించి ఇందులో ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. చాలా ఇంపార్టెంట్, మనకు ప్రతి ఒక్క ఎగ్జామ్లో కూడా ఉపయోగపడతాయి. మరి తెలుగువారి జానపద కళారూపాలు మిక్కిలినేని రాధాకృష్ణ. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి, సంగీత నృత్య ప్రధానమైన దేశీ రూపకం. సంగీత నృత్య ప్రధానమైన దేశీ రూపకం అన్నాడు. మరి కోలాటం, తప్పెటగుళ్ళు, యక్షగానం, బుర్రకథ అని చెప్పిండు. ఆప్షన్ త్రీ మనకు యక్షగానం ఇక్కడ సరైనటువంటి సమాధానంగా చెప్పుకోవాలి, ఓకేనా, యక్షగానం. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి, ఏ ప్రక్రియకు ఏ ప్రక్రియకు ప్రాచీన రూపంగా కొరవంజిని పేర్కొంటారు అని చెప్పిండు. పద్నాలుగు క్వశ్చన్ అండి, ఏ ప్రక్రియకు ప్రాచీన రూపంగా కొరవంజిని పేర్కొంటారని చెప్పిండు. కథ కథాకావ్యం, యక్షగానం, చారిత్రకావ్యం, ఇతిహాసం అని చెప్పిండు. ఇక్కడ కొరవంజి ఇక్కడ మరి ప్రాచీన రూపంగా యక్షగానాన్ని పేర్కొనడం జరుగుతుంది, ఓకేనా. ఆప్షన్ టూ సరైన సమాధానం. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. మరి నెక్స్ట్ క్వశ్చన్కి వెళ్తే మనం జానపదుల కథల మీద జానపదుల కథల మీద విశేషంగా కృషి చేసిన పాశ్చాత్యుడు. జానపదుల కథల మీద విశేషంగా కృషి చేసిన పాశ్చాత్యుడు మనకి ఇక్కడ చాలా ముఖ్యమండి పాశ్చాత్యులందరూ కూడా. అక్కడ జానపద కథ మీద మరి Richard M Dawson, Stith Thompson, J A Boyle, C P Brown అని చెప్పడం జరిగింది. ఇక్కడ కథలు ఉంటాయి, పాటలు ఉంటాయి, ఓకే, ఇవన్నీ కూడా ఉంటాయి కాబట్టి స్టిత్ థామ్సన్ ఒక జానపద కథల మీద చేసింది మనకు స్టిత్ థామ్సన్ సరేనా సమాధానం. ఇంకా జేఏ బోయల్ ఉంటుంది, సిపి బ్రౌన్, డార్సన్ వీళ్ళందరూ కూడా మనకు పరిశోధకులే. ఇక్కడ చూసుకుంటే నెక్స్ట్ తెలుగులో జానపద గేయాలను ప్రచురించిన వారిలో మొదటి వారు. తెలుగులో జానపద గేయాలను ప్రచురించిన వారిలో మొదటి వారు మరి నందు నేదునూరి గంగాధరం, నందిరాజు చలపతిరావు అన్నాడు, జేఏ బోయల్. ఇక్కడ మనకు ఆన్సర్ చూసుకుంటే మరి తెలుగులో ఇక్కడ చూసుకుంటే ఆప్షన్ త్రీ జేఏ బోయల్ సరైన సమాధానం, జేఏ బోయల్. నెక్స్ట్ తోలు బొమ్మలాట, వీధి భాగవతం అనేవి ఏ కళలోకి వస్తాయి? ఓకేనా, తోలు బొమ్మలాట, వీధి భాగవతం అనేవి ఏ కళలోకి వస్తాయి అన్నాడు. మరి జానపద కళలు, నృత్య కళలు, నాటక కళలు, సంగీత కళలు అని చెప్పింది. సో ఇక్కడ మనకు ఆప్షన్ వన్ జానపద కళలు సరైన సమాధానం, ఓకేనా, జానపద కళలు.
ఈ క్వశ్చన్ చూడండి, మనకు వంతపాట గల కళారూపం ఏది అన్నాడు. హరికథ, బుర్రకథ, తోలుబొమ్మలాట, ప్రహసనం అని చెప్పిండు. ఇక్కడ ఆప్షన్ టూ మనకు మరి వంతపాటకు ఏమంటారంటే బుర్రకథ. ఓకేనా? తందానా దేవానందనానా అని మనకు ఇట్లా వంతపాట వెనుక ఒక మధ్యలో ఒక వ్యక్తి ఉంటాడు, మెయిన్ కథకుడు, తర్వాత వెనుక వాళ్ళిద్దరు వంటపాట పాడతారు మనకి ఎందులో అంటే మరి బుర్రకథలో. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి, కృష్ణ చెంచులక్ష్మి సంవాదం, గంగా గౌరీ సంవాదం అనే జానపద గేయాల్లో ఉన్న రసం ఏది అని చెప్పిండు. ఓకేనా? కృష్ణ కృష్ణ చెంచులక్ష్మి సంవాదం, గంగా గౌరీ సంవాదం అనే జానపద గేయాల్లో ఉన్నటువంటి రసం ఏది అన్నాడు. శృంగారం, హాస్యం, కరుణం, రౌద్రం, వీరం, భయానకం ఇట్లాంటి మనకు శృంగారం, హాస్య, కరుణ, రౌద్ర, వీర, భయానక, బీభత్స, అద్భుత, శాంతచ్చ, నవనాట్యే రసాస్మృత అని మనకు మరి ఇట్లా తొమ్మిది రసాలు ఉంటాయి. వాటికి స్థాయి భావాలు కూడా ఉంటాయి. ఒకసారి చూడండి, అవి కూడా అడిగే అవకాశం ఉండొచ్చు. ఇక్కడ మనకు వచ్చేసి మరి ఆప్షన్ టూ హాస్యం సరైన సమాధానం. కృష్ణ చెంచు లక్ష్మి సంవాదం, గంగా గౌరిలో సంవాదం ఉన్నటువంటి మరి రసం వచ్చేసి మనకు హాస్యరసంగా చెప్పుకోవాలి. ఓకేనా? రసాలు, స్థాయి భావాలు చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ జానపద గేయ వాంగ్మయ పరిచయం. జానపద గేయ వాంగ్మయ పరిచయం ఎవరు రచించారని చెప్పిండు. నాయన కృష్ణకుమారి, ఆచార్య బిరుదరాజు రామరాజు, ఆచార్య ఎస్వి జోగారావు అన్నారు. మరి ఇక్కడ మనకు చూసుకుంటే గేయ వాంగ్మయ పరిచయం అన్నప్పుడు మనకు హరి ఆదిశేషు వస్తాడు. ఓకేనా? ఆప్షన్ ఫోర్ హరి ఆదిశేషువు. పరిచయం ఇప్పుడు పరిచయం వచ్చినప్పుడు హరి ఆదిశేషువు, గేయ గాథలు వచ్చినప్పుడు నాయన కృష్ణకుమారి, గేయ సాహిత్యం వచ్చినప్పుడు బిరుదరాజు రామరాజు. ఓకేనా? ఇక్కడ వా గేయ వాంగ్మయ పరిచయం అన్నాడు కాబట్టి మరి హరి ఆదిశేషువు. ఓకేనా? ఆప్షన్ ఫోర్ హరి ఆదిశేషువు. అర్థమైంది మీకు. గేయ గాథలు అంటేనేమో నాయన కృష్ణకుమారి, గేయ సాహిత్యం అన్నప్పుడు ఆచార్య బిరుదరాజు రామరాజు, యక్షగానం అంటే ఆచార్య ఎస్వి జోగారావు, మరి గేయ వాంగ్మయ పరిచయం అన్నప్పుడు హరి ఆదిశేషువు. ఈ క్వశ్చన్ చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ మరి ఆంధ్రుల జానపద విజ్ఞానం రచయిత, ఆంధ్ర జానపద విజ్ఞానం రచయిత R V Sundaram, B Ramaraju, Tangirala Venkata Subbarao, S V Jogarao అని చెప్పడం జరిగింది. మరి ఆంధ్రుల జానపద విజ్ఞానం మనకి ఇక్కడ ఆప్షన్ వన్ ఆర్వీఎస్ సుందరం సరైన సమాధానం. ఆర్వీఎస్ సుందరం ఆంధ్రుల జానపద విజ్ఞానం. నెక్స్ట్ తెలుగు హరికథా సర్వస్వం జానపద పరిశోధన గ్రంథం ఎవరిది అన్నాడు. తెలుగు హరికథా సర్వస్వం జానపద పరిశోధన గ్రంథం మరి ఆప్షన్ వన్ మనకు తూమాటి దొనప్ప అని చెప్పాలి. ఓకేనా? తూమాటి దొనప్ప తెలుగు జానపద, ఓకేనా, తెలుగు హరికథా సర్వస్వం జానపద పరిశోధన గ్రంథం తూమాటి దొనప్ప, ఆప్షన్ వన్ సరైన సమాధానం. నెక్స్ట్ క్వశ్చన్ చూసుకుందాం. తెలుగు తెలుగులో జానపద గేయాల్లో పల్నాటి వీరచరిత్ర గేయాన్ని ఎవరు సేకరించారు? ఓకేనా? ఈ సేకరణ గేయాలు ఉంటాయని మనకు దేశింగరాజ చరిత్ర, కామమ్మ కథ ఇట్లాంటివన్నీ కూడా ఉంటాయి. ఒకసారి చూడండి, మీకు మదిరెడ్డి బుక్లో ఉంటాయి బాగా. నెక్స్ట్ చూడండి, తెలుగు జానపద గేయాల్లో పల్నాటి వీరచరిత్ర వచ్చింది మరి సిపి బ్రౌన్, ఆప్షన్ వన్ మనకు సరైన సమాధానం. సిపి బ్రౌన్ పల్నాటి వీరచరిత్ర గాథ గేయాన్ని సేకరించింది సిపి బ్రౌన్. ఓకేనా? మద్దిరెడ్డి బుక్ కానీ ఇంకే పబ్లికేషన్లు మన లేదంటే తెలుగు సర్వస్వం ఆ బుక్లో కూడా ఉండడం జరుగుతుంది జానపద సాహిత్యంలో భాగంగా.
సేకరణ పద్యాలు ఇవన్నీ కూడా సేకరణ కథలు, పాటలు ఎవరెవరు సేకరించారు అవన్నీ కూడా ఉంటాయి. నెక్స్ట్ ఇరవై నాలుగు క్వశ్చన్ చూడండి. జుట్టు పోలిగాడు, కేతిగాడు, బంగారక్క పాత్రలున్న కళారూపం అని చెప్పిండు. జుట్టు పోలిగాడు, కేతిగాడు, బంగారక్క పాత్రలున్న కళారూపం మరి వచ్చేసి ఒగ్గు కథ, తోలుబొమ్మలాట, వీధి భాగవతం, పగటి వేషాలు అని చెప్పిండు. ఆప్షన్ టూ మనకు తోలుబొమ్మలాట సరైన సమాధానం. ఓకేనా? జుట్టు పోలిగాడు, కేతిగాడు, బంగారక్క పాత్రలు, తోలుబొమ్మలాట. నెక్స్ట్ క్వశ్చన్, గోండుల నృత్య విశేషం. గోండుల నృత్య విశేషం ఇక్కడ ఒక్కొక్క గిరిజన కుటుంబానికి గురిజన గిరిజన వాళ్ళకి ఒక్కొక్క డ్యాన్స్ అయితే ఉండడం జరుగుతుంది. ఇక్కడ మనకు గోండ్లు వచ్చేసి గుస్సాడి. ఓకేనా? కొండరెడ్లు వాళ్ళందరూ కూడా ఉంటాయి. అలాగే అరకులోయ, అరకులోయ గిరిజనులు ఏంటంటే ఒకసారి కామెంట్ చేయండి. వాళ్ళందరూ కూడా ఉంటాయి. వాళ్ళందరి ఒక సపరేట్ ఒక ప్రత్యేకమైనటువంటి డ్యాన్స్ ఉంటాయి, అవి అడిగే అవకాశం ఉండొచ్చు. ఓకేనా? నెక్స్ట్ తప్పెట, సరే జానపద కళాకారులకు భవనీల వాద్య విశేషం అన్నాడు. జానపద కళాకారులకు భవనీల వాద్య విశేషం అన్నాడు. డమరుకం, తప్పెట, గంట, శంఖం, జమిడిక అని చెప్పింది. ఇక్కడ ఆప్షన్ ఫోర్ మనకు జమిడిక సరైన సమాధానం. ఓకేనా? జమిడిక. నెక్స్ట్ క్వశ్చన్, కనికట్టు విద్యను ప్రదర్శించే జానపద పదులు. ఓకేనా? కనికట్టు విద్యను ప్రదర్శించే జానపదులు అని చెప్పడం జరిగింది. బుడబుక్కలు, భవనీలు, కాటిపాపలు, భైరూపులు అని చెప్పడం జరిగింది. మరి ఇక్కడ ఆప్షన్ త్రీ మనకు కనికట్టు కాటిపాపలు సరైన సమాధానం. ఆప్షన్ త్రీ కాటి కా కాటిపాపలు. ఓకేనా? కనికట్టు విద్య కాటిపాపలు. నెక్స్ట్ వీరగాథ చిత్రానికి ఇది ఉదాహరణ. వీరగాథ చిత్రానికి ఇది ఉదాహరణ. సర్వాయి పాపడి కథ, బాల నాగమ్మ కథ, కాటమరాజు కథ, బొబ్బిలి కథ అని చెప్పడం జరిగింది. వీరగాథ చిత్రానికి మరి మనకు సర్వాయి పాపడి కథ. ఓకేనా? సర్వాయి పాపడి కథ ఆప్షన్ వన్ సర్వాయి పాపడి కథ. నెక్స్ట్ బ్యాలెడ్ అనే పదం ఏ భాష నుంచి వచ్చింది? బ్యాలెడ్ అనే పదం ఏ భాష నుంచి వచ్చింది అన్నాడు. గ్రీకు, లాటిన్, ఇంగ్లీష్, ఫ్రెంచ్ అని చెప్పడం జరిగింది. మరి ఆప్షన్ టూ మనకు లాటిన్ అని చెప్పాలి. ఓకేనా? లాటిన్ భాష నుంచి ఈ బ్యాలెడ్ అనే పదం రావడం జరిగింది. Option two ballad Latin. Next question, జానపద సంగీతం దేనిలో అంతర్భాగం? జానపద సంగీతం దేనిలో అంతర్భాగం అని చెప్పిండు. వస్తు సంస్కృతి, ప్రదర్శన కళలు, మౌఖిక సాహిత్యం, జానపద ఆచారం అని చెప్పిండు. మరి ఇక్కడ మనకు ప్రదర్శన కళలు. ఓకేనా? ప్రదర్శన కళలు, జానపద సంగీతం వచ్చేసి మరి దేనిలో మనకు ప్రదర్శన కళలు. ఇంతకుముందు కూడా ఎగ్జామ్ అడగడం అర్థం క్వశ్చన్. నెక్స్ట్ కెప్టెన్ ఎండబ్ల్యూకే రచించిన గ్రంథం. కెప్టెన్ ఎండబ్ల్యూకే రచించిన గ్రంథం పసిడి పలుకులు, ఆంధ్ర లోకోక్తి చంద్రిక, లోకోక్తి ముక్తావళి, తెలుగు సామెతలు. ఆప్షన్ టూ మనకు మరి ఆంధ్ర లోకోక్తి చంద్రిక, ఆంధ్ర లోకోక్తి చంద్రిక. నెక్స్ట్ జానపద విజ్ఞాన వస్తు ప్రదర్శనశాలల వల్ల ప్రయోజనం. జానపద విజ్ఞాన వస్తు ప్రదర్శన వల్ల ప్రయోజనం జానపద గేయ సేకరణ, వస్తు సంస్కృతి పరిరక్షణ, ఆచారాల సంరక్షణ, వీధి గాథల సంగ్రహణ అని చెప్పడం జరిగింది. సో ఇక్కడ మనకు సంస్కృతి పరిరక్షణ ఆప్షన్ టూ సంస్కృతి పరిరక్షణ సరైన సమాధానంగా చెప్పుకోవాలి. మరి నెక్స్ట్ తత్వాలు పాడే వీధి గాయకుల వాయిద్యం. తత్వాలు పాడే వీధి గాయకుల వాద్యం అన్నాడు. తంబూరా, ఏక్తార, మధ్యల పిల్లన గ్రూపి అని చెప్పి ఆన్సర్ వచ్చేసి మరి ఆప్షన్ వన్ తంబూరా సరైన సమాధానంగా చెప్పుకోవాలి. ఓకేనా? తత్వాలు పాడే వారి వీధి గాయకుల వాయిద్యం వచ్చేసి తంబూరా, ఆప్షన్ వన్ సరైన సమాధానము. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి.
ఇవన్నీ కూడా మనకు జానపద సంబంధించి కొన్ని బిట్స్ మాత్రమే, ఇంకా చాలా ఉంటాయి, నెంబర్ ఆఫ్ బిట్స్ ఉన్నాయి, కానీ కొన్ని మాత్రం ఇక్కడ ఇవ్వడం జరిగింది. Next R S box, R S box మరి ఆల్ఫాబెటికల్ ఆర్డర్స్ మనకు కొన్ని చూపిస్తాడండి, అవన్నీ చూసుకోండి ఒకసారి. డబ్ల్యూ దేని గురించి చూస్తుంది, వి దేని గురించి చూస్తుంది, పి దేని గురించి చూస్తుంది, జీ దేని సూచిస్తుందని చెప్పడం జరుగుతుంది. సో ఇక్కడ మరి ఆర్ఎస్ బాక్స్ జానపద విజ్ఞాన వర్గంలో గా అనే అక్షరం దేన్ని సూచిస్తున్నాడు? గా అనే అక్షరం మరి ఇక్కడ ఆప్షన్ ఫోర్ మనకు సామెతను సూచిస్తుంది. అలాగే మనకు ఇంకా ఇంగ్లీష్లో ఆల్ఫాబెట్ అంటే ఏబిసిడీలలో కూడా మనకు కొన్ని డబ్ల్యూ దేన్ని సూచిస్తుంది, వి దేన్ని సూచిస్తుంది, పి దేన్ని సూచిస్తుంది, జీ దేన్ని సూచిస్తుందని మనకు కొన్ని ఇవ్వడం జరిగింది. అవన్నీ ఒకసారి చూడండి. సో మరి మిత్రులారా, ఇవైతే ముప్పై నాలుగు క్వశ్చన్లు ఇచ్చిన కొన్ని దానికి సంబంధించి జానపద విజ్ఞానం సంబంధించి కొన్ని విషయాలు మనం తెలుసుకున్నాం, పరిశోధన గ్రంథాలు తెలుసుకున్నాం, పరిశోధకులను తెలుసుకున్నాం, వాటి యొక్క వాళ్ళ వివరాలు తెలుసుకున్నాం. సో ఇది మరి వీడియో. ఇంకా చాలా ఉంటాయి జానపద విజ్ఞానం గురించి, ఎవరెవరు ఏ పాటలు సేకరించిండు, ఏ సాంగ్స్ సేకరించిండు అనే విషయాలు పాశ్చాత్యలో కూడా అడిగే అవకాశం ఉండొచ్చు. మీరు మద్దిలేటి బుక్ కానీ, తెలుగు సర్వస్వం దేవిరెడ్డి రామకృష్ణారెడ్డి బుక్ కానీ అందులో పూర్తిగా ఉంటే ఒకసారి చూడండి. వీడియో ఇప్పటివరకు లైక్ చేయకపోతే తప్పకుండా లైక్ చేయండి. కొత్తగా చూస్తున్న మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పదివేల సబ్స్క్రైబర్స్ దగ్గరను మీరు అందరూ సబ్స్క్రైబ్.